నమస్కారం అండి, నేను డాక్టర్ యుగంధర్ శర్మ. నేను senior consultant and head of the department, department of radiation oncology, Renova Soumya cancer centre, Karkhana, Secunderabad. చాలామంది cancer వస్తే ఇంకా మరణమే శరణ్యం అన్న టైప్లో ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు మనం లేటెస్ట్గా వచ్చినటువంటి డేటా ఇవన్నీ చూసుకుంటే cancer పూర్తిగా నయమయ్యేటువంటి అవకాశాలు ఎర్లీ స్టేజ్లో గుర్తిస్తే 100కి 90% పైన ఉన్నాయి. సో ఏ క్యాన్సర్లో అయినా కూడా అలాగే ఉన్నాయి. ఎర్లీ స్టేజ్లో మనం గుర్తిస్తే 100కి 90% పైన క్యూర్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకు ఎర్లీ స్టేజ్లో గుర్తించాలి అంటే మన శరీరం మీద మనకు అవగాహన ఉండాలి. దానికి WHO మనకి CAUTION caution అని చెప్పేసి ఇంగ్లీష్ అక్షరాలు కాషన్ అని చెప్పేసి ఒక 7 వార్నింగ్ సైన్స్ ఆఫ్ cancer అని చెప్పేసి మనకి ఇచ్చిందనమాట. మనం ఇంటర్నెట్లో ఆ పదాలు పెట్టి మనం చెక్ చేసుకుంటే ఏ లక్షణాలు ఉన్నాయి, ఆ లక్షణాల్లో ఏ లక్షణం ఉన్నా కానీ కొన్నాళ్ళుగా ఉన్నా కానీ మీ దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెంటనే చూపించుకోవాలి. అందుకు ఈ అవగాహన నెలలు, అవగాహన శిబిరాలు, అవగాహన క్యాంపెయిన్స్ ఇవన్నీ మనం కండక్ట్ చేస్తున్నాం అనమాట. మే నెలకు వస్తే కనుక గో గ్రే అంటాం అనమాట. గో గ్రే అంటే cancer అన్నిటికి కూడా కొన్ని రిబ్బన్స్ ఉంటాయన్నమాట. ఆ రిబ్బన్స్లో ఒక రిబ్బన్ కలరు గ్రే కలర్. ఆ గ్రే కలరు బ్రెయిన్ ట్యూమర్కి సంకేతం అనమాట. సో గో గ్రే అనే క్యాంపెయిన్తో ఈ సంవత్సరం brain tumor అవేర్నెస్ మంత్ని కండక్ట్ చేస్తున్నాం. ఈ బ్రెయిన్ ట్యూమర్లు మెయిన్గా ఎప్పుడు వస్తాయి, ఎక్కడొస్తాయి అనేది చూద్దాం. బ్రెయిన్ ట్యూమర్స్ వచ్చేసి రెండు రకాలు, cancer కణుతులు, cancer కాని కణుతులు. cancer కణుతులు వచ్చేసి రకరకాల గ్రేడ్స్లో ఉంటాయి అన్నమాట. Grade 1, grade 2, grade 3, grade 4. Grade 3 and grade 4ని మనం cancer కణుతుల కింద పరిగణిస్తాం అన్నమాట. గ్రేడ్ 1 అండ్ గ్రేడ్ 2ని బాగా లో గ్రేడ్ ట్యూమర్స్ కింద మనం పరిగణిస్తాము. అలాగే cancer కాని కణుతులు చాలా రకాలు బ్రెయిన్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. బ్రెయిన్ అండ్ స్పైనల్ కార్డ్ ఈ రెండు కలిపి రెండిటికి ఒకే రకమైనటువంటి ట్యూమర్లు వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. ఇది రెండు రకాలుగా విభజించవచ్చు, పెద్దవాళ్ళల్లో వచ్చేవి, అలాగే పిల్లల్లో వచ్చేవి. పిడియాట్రిక్ గ్లయోమాస్ అంటాం అన్నమాట. పిడియాట్రిక్ గ్లయోమాస్ పిల్లల్లో వచ్చేటువంటి బ్రెయిన్ ట్యూమర్సు పిల్లల్లో వచ్చేటువంటి అన్ని క్యాన్సర్లలోకి సాలిడ్ ట్యూమర్స్లో ప్రథమ స్థానం అండి. సో పిల్లల్లో వచ్చేటువంటి మోస్ట్ కామన్ cancer వచ్చేసి లుకీమియా. అలాగే సాలిడ్ ట్యూమర్స్లో brain ట్యూమర్స్ మోస్ట్ కామన్గా వస్తూ ఉంటాయి. ఇవి ఎందుకు వస్తాయి? ఆ పరిణామ క్రమంలో పిండదశలోనే ఆ కణాలు మార్పు చెంది పిల్లల వయసులోనే అంటే 15 ఏళ్లకు ముందే మనకి అవి cancer కణితుల కింద మనకు బయటపడేటువంటి అవకాశం ఉంది. అలాగే పిల్లల్లో వచ్చేటువంటి బ్రెయిన్ ట్యూమర్లలో చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉన్నటువంటి ట్యూమర్సే ఉంటాయి అన్నమాట. ఎక్కడో ఒక 5 to 10% మనకు తగ్గని ట్యూమర్స్ కనపడతాయి. కానీ ఇప్పుడు వచ్చిన latest advances of molecular pathology అంటాం. అంటే ఇంతకుముందు పిల్లలకి cancer brain tumor వస్తే కనుక అది ఈ పలానా రకం అని చెప్పేసి ఒక రకం అనుకునేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు లోతుగా మనం పరిశీలిస్తే, మాలిక్యులర్ లెవెల్కి వెళ్ళి పరిశీలిస్తే అసలు ఒక రకంగా కనపడేవే అందులో చాలా రకమైనటువంటి మాలిక్యులర్ చేంజెస్, అవి జెనెటిక్ చేంజెస్, మ్యూటేషన్స్ ఇవి ఉండి మనం కరెక్ట్గా టార్గెట్ ఐడెంటిఫై చేసి ఆ టార్గెట్కే మనం డ్రగ్ వెళ్ళేటట్లు మనం ప్లాన్ చేయడానికి అవకాశం ఉంది. అలాగే ఆ పర్టికులర్ బ్రెయిన్ గడ్డ ఏదైతే ఉందో అది తగ్గుతుందా తగ్గదా, సర్జరీ చేయొచ్చా సర్జరీ చేయకూడదా, కీమోథెరపీ ఇస్తే తగ్గుతుందా, రేడియేషన్ ఇస్తే తగ్గుతుందా, ఇవన్నీ కూడా ఆ జన్యుపరమైనటువంటి మార్పులు, ఆ మ్యూటేషన్స్ ఇవన్నీ చూసి మనం చెప్పచ్చు. సో పిడియాట్రిక్ ట్యూమర్స్లో మనం చాలా లోతుగా వెళ్ళామండి. అలాగే పెద్దవాళ్ళలో వచ్చేటువంటి brain ట్యూమర్స్, పెద్దవాళ్ళలో వచ్చేటువంటి brain ట్యూమర్స్ క్లుప్తంగా 3 రకాలు: ఆస్ట్రోసైటోమాస్, ఆలిగోడెండ్రోగ్లయోమాస్, GBM అంటాం, గ్లయోబ్లాస్టోమా మల్టీఫార్మే. ఇవి మోస్ట్ కామన్గా వచ్చేటువంటి బ్రెయిన్ ట్యూమర్స్. అలాగే పెద్దవాళ్ళలో ఇంకా వచ్చేవి ఏమిటంటే లింఫోమాస్ అని వస్తాయి. అలాగే బయట ఎక్కడైనా cancer ఉండి లోపల బ్రెయిన్కి పాకేటువంటి ట్యూమర్స్ అనమాట. మోస్ట్ కామన్గా లంగ్ cancer, బ్రెస్ట్ cancer వీటిల్లో చూస్తూ ఉంటాం. సో పెద్దవాళ్ళల్లో వచ్చేటువంటి బ్రెయిన్ కణుతుల్లో మోస్ట్ కామన్గా వచ్చేది వేరే భాగం నుంచి బ్రెయిన్కి పాకేవన్నమాట. ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్స్ చాలా తక్కువ. కాజెస్ అనేవి అంటే ఎందుకు వస్తాయి ఈ బ్రెయిన్ ట్యూమర్స్ అనేది మనం చూసుకుంటే చాలా వరకు కారణాలు తెలియవండి. స్మోకింగ్ కానీ ఆల్కహాలిజం కానీ దేనికి కూడా రిలేటెడ్ కాదు. మోస్ట్ కామన్గా బ్రెయిన్లో ఉండేటువంటి కణాలు, మనకు బ్రెయిన్లో ఉండేటువంటి న్యూరల్ సెల్స్ ఏవైతే ఉన్నాయో 3 నుంచి 5 ఏళ్ల లోపు పూర్తిగా పెరిగిపోయి అక్కడతో గ్రోత్ ఆగిపోతుంది అనమాట. సో కణాల విభజన కూడా ఉండదు. సో ఆ పర్టికులర్ ఏజ్ గ్రూప్లోనో లేదంటే పిండదశలోనో ఆ చేంజెస్ వచ్చి తర్వాత జీవితంలో ఎప్పుడైనా బయటపడేటువంటి అవకాశం ఉంది. అలాగే కొన్ని కెమికల్ ఎక్స్పోజర్స్, ఆక్యుపేషనల్ ఎక్స్పోజర్స్, అలాగే ఒక 10 to 15% genetic syndromes వంశపారంపర్యంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. వాటికి కూడా ఇప్పుడు మనం చాలా టెస్ట్లు ఉన్నాయి. జెనెటికల్గా ఎటువంటి సిండ్రోమ్ ఉంది, ఎటువంటి చేంజెస్ ఉన్నాయి అనేది చూసుకొని అప్పుడు ఒకవేళ ఉంటే కనుక, ఇప్పుడు మా దగ్గరికి ఆల్రెడీ ఓపీలో cancer పేషెంట్స్ వస్తూ ఉంటారు. వాళ్ళ పిల్లలు లేదంటే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళకి ఆల్రెడీ ఫ్యామిలీలో 2-3 క్యాన్సర్స్ ఉన్నాయి, అటువంటి వాళ్ళకి మనం ఈ జెనెటిక్ టెస్టింగ్ చేస్తూ ఉంటాం అన్నమాట. వాళ్ళని హై రిస్క్ కింద పరిగణిస్తాం కానీ ఖచ్చితంగా వాళ్ళకి జబ్బు వస్తుంది అనేది లేదు. సో ఇట్లా చాలా రకాల కాజెస్ ఉన్నాయి. ఇప్పుడు మోస్ట్ కామన్గా ఉన్నటువంటి అపోహ బయట ఏదైతే ఉందో ఏంటంటే సెల్ ఫోన్ రేడియేషన్ ద్వారా మనకి బ్రెయిన్ ట్యూమర్స్ వస్తాయి. ఈ సెల్ ఫోన్ రేడియేషన్ అనేది ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనమాట. ఇప్పుడు 2G phone, 3G phone, 4G phone, ఇప్పుడు 5G కూడా వచ్చేసింది మనకి. వీటిల్లో this is all microwave radiation. Microwave radiation అంటే ఇది సెల్స్కి డ్యామేజ్ చాలా తక్కువ కలిగిస్తుందండి. సెల్స్కి డ్యామేజ్ అంటే లోపల జన్యుపరమైన డిఎన్ఏకి జరిగేటువంటి డ్యామేజ్ అసలు ఉండదు, కేవలం హీట్ చేస్తుంది అంతే. సో ఇప్పుడు మనం 2G phone నుంచి 3G phone మనం అప్గ్రేడ్ అయినప్పుడు కొంచెం ఫోన్ వేడెక్కుతుంది ఏంటి అనుకుంటాం. 3G నుంచి 4Gకి అప్గ్రేడ్ అయినప్పుడు ఫోన్ ఇంకా వేడెక్కుతుంది, మాట్లాడేటప్పుడు చెవు దగ్గర వేడెక్కుతుంది, జేబులో పెట్టుకుంటే థై మీద వేడెక్కుతుంది. అలాగే 5G phone కూడా ఇప్పుడు హీట్ ఎక్కువ అవుతుంది అనమాట. సో ఎనర్జీ పెరిగే కొద్దీ హీట్ ఎక్కువ అవుతుంది, కానీ cancer కారకమైనటువంటి ఏదైతే DNA damage ఏదైతే ఉందో అది జరగదండి అసలు. సో అందువల్ల ఆల్రెడీ వెస్టర్న్ వరల్డ్ అంటే అమెరికా, యూరోప్ వీటిల్లో ఆల్రెడీ చాలా పెద్ద పెద్ద స్టడీస్కి లక్షల మంది ప్రజల్ని గమనించి అలాగే ట్రయల్స్ కూడా చేశారు, చూశారు, రకరకాలైనటువంటి ఫ్యాక్టర్స్ని చూశారు. సో సెల్ ఫోన్కి క్యాన్సర్కి ఎటువంటి సంబంధం లేదు అనేది నిర్ధారణ చేశారు. So it is not a direct cause of brain cancer అనమాట. ఇప్పుడు ఎలా డయాగ్నోస్ చేస్తాం? ఫస్ట్ సిమ్టమ్స్ తర్వాత ఎలా డయాగ్నోస్ చేస్తాం అనేది చూద్దాం. సిమ్టమ్స్ అనేవి బ్రెయిన్లో డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్, బ్రెయిన్ అంతా కలిపి మనకు బయటకు ఒక ఆర్గాన్ లాగా కనిపించవచ్చు, కానీ బ్రెయిన్లో ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ఫంక్షన్ చేస్తుంది మనకి. సో బ్రెయిన్లో వచ్చిన ఏరియాని బట్టి ఏ ఫంక్షన్ చేస్తుంది, ఆ ఫంక్షన్ వల్ల సిమ్టమ్స్ వస్తాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ మనకి సినిమాల్లోనూ చూపిస్తూ ఉంటారు, అలాగే బయట అనుకుంటూ ఉంటారు, చిన్న మెదడు చితికిపోయిందనో లేదంటే చిన్న మెదడు మీద దెబ్బ తగిలితే కళ్ళు కనిపించట్లేదనో, ఇటువంటివి మనం చాలా చూస్తూ ఉంటాం మనం. సో అలా ఒక్కొక్క ఏరియా చిన్న మెదడులో వస్తే బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ రావడం, అలాగే ముందుగా ఉండేటువంటి ఫ్రాంటల్ లోబ్ అంటాం అనమాట, ఈ ముందు భాగంలో వస్తే కనుక మెమరీ డిస్టర్బెన్సెస్, బిహేవియరల్ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ రావడం, అలాగే ఈ పక్కకి ఇక్కడెక్కడైనా వస్తే కనుక అటువైపు పెరాలసిస్ రావడము, అలాగే ఫిట్స్ రావడం, మోస్ట్ కామన్గా హెడేక్, ఫిట్స్, అలాగే మాట తడబడ్డము, స్టట్టరింగ్ అంటాం అనమాట, మాట తడబడ్డము, మెమరీ ప్రాబ్లమ్స్ రావడము, అలాగే కొంతమందిలో టెంపరల్ లోబ్ అనే ఏరియా ఇన్వాల్వ్ అయితే కనుక మనం చెప్పేది వాళ్ళకి అర్థమవుతుంది కానీ వాళ్ళు మాట్లాడలేరు. సో ఇట్లా వచ్చిన ఏరియాని బట్టి మనకి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. అలాగే cancer కాని కణుతుల్లో ఫర్ ఎగ్జాంపుల్ పిట్యూటరీ ఎడినోమాస్ అంటాం అనమాట, పిట్యూటరీ గ్రంథి, మాస్టర్ ఎండోక్రైన్ గ్లాండ్, వాళ్ళకి అక్కడ కణుతులు వచ్చిన వాళ్ళకి హార్మోన్ డిస్టర్బెన్సెస్ రావడం, అలాగే కంటి చూపు దెబ్బతినడం ఇటువంటివి జరుగుతుంటాయి. ఇప్పుడు మోస్ట్ కామన్గా మనం చూస్తున్నది చిన్న చిన్న ట్యూమర్స్ చెవిలో వినికిడి శక్తి, తర్వాత బ్యాలెన్స్కి సంబంధించిన నర్వ్స్కి వచ్చేటువంటి కణుతులు అన్నమాట. సో ఆ కణుతులు చిన్నగా ఉన్నా కానీ కూడా పేషెంట్కి సిమ్టమ్స్ వస్తాయి. ఎందుకు వస్తాయి? ఆ చిన్న ఏరియాలో పెద్ద ట్యూమర్ రావడం, లోపల 1 మిల్లీమీటర్ ఉంటుంది, దానిలో ఒక 1 సెంటీమీటర్ ట్యూమర్ వస్తుంది. ఆ ట్యూమర్ వచ్చినప్పుడు నరాలు లోపల బాగా ప్రెషర్కి లోనయ్యి ఫేస్ పెరాలసిస్ రావడం, అలాగే వినికిడి లోపాలు రావడం, బ్యాలెన్స్ లోపాలు రావడం ఇట్లా వస్తూ ఉంటాయి. సో మోస్ట్ కామన్గా ఉండేటువంటి సిమ్టమ్స్ హెడేక్, తర్వాత సీజర్స్, వామిటింగ్స్, తినబుద్ధి కాకపోవడం ఇవన్నీ ఉండే అవకాశం ఉంది.
అలాగే దాంతోపాటుగా వచ్చిన ఏరియాని బట్టి రకరకాలైనటువంటి సిమ్టమ్స్ ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఈ సిమ్టమ్స్ ఉండడం వల్ల ఏమిటి అంటే మనకి ఎక్కువ కాలం ఉంటున్నాయి, సడన్గా ఒకరోజు స్ట్రోక్ లాగా వచ్చింది, వెంటనే న్యూరాలజిస్ట్ని సంప్రదించాలన్నమాట. న్యూరాలజిస్ట్ సంప్రదిస్తే మనకి ఎంఆర్ఐ స్కాన్ కానీ సిటీ స్కాన్ కానీ ఇట్లా చేస్తారు. బెస్ట్ అయితే ఎంఆర్ఐ స్కాన్ అనమాట. ఎంఆర్ఐ స్కాన్ చేసి లోపల ఏ కణితుంది, ఎంఆర్ఐ స్కాన్ 100కి 80 నుంచి 90% వరకు సుమారుగా ఎటువంటి గడ్డ అయి ఉండొచ్చు అనేది మనకు ఐడియా ఇస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ఎంఆర్ఐస్లో వాటిల్లో ఆ వచ్చిన ఐడియాని బట్టి నెక్స్ట్ ఏం చెయ్యాలి అనేది మనం బోర్డు మీటింగ్ చేస్తాం అనమాట. ట్యూమర్ బోర్డు మీటింగ్ అంటాం. ఆ మీటింగ్లో కూర్చొని డిసైడ్ చేసి ప్రతి హాస్పిటల్కి ఇది ఉంటుంది. డిసైడ్ చేసి పేషెంట్కి బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటి అనేది మనం డిసైడ్ చేస్తాం. ఇలా చేసినప్పుడు బయాప్సీ చేయాలా లేదంటే పూర్తిగా ట్యూమర్ని తీసేయాలా, ఎందుకంటే బ్రెయిన్ ట్యూమర్స్ చాలా క్లిష్టతరమైనటువంటి ఆపరేషన్స్ అన్నమాట. ఇప్పుడు చాలా టెక్నిక్స్ వచ్చాయి. అలా బయాప్సీ చేసి అది ఏమిటి అనేది మనం చూస్తాం. మన ట్రీట్మెంట్స్ విషయానికి వస్తే బ్రెయిన్ ట్యూమర్స్లో ఫస్ట్ సర్జరీ అండి. సర్జరీ అయితే జస్ట్ చిన్న పీస్ తీసి ఎలక్వెంట్ ఏరియాస్ అంటాం అనమాట. ఎలక్వెంట్ ఏరియాస్ అంటే అసలు ఆ ఏరియాలోకి ఎవరు చేయబెట్టకూడదు, దేవుడు కొన్ని అలా సృష్టించాడు మనకి. ఆ ఏరియాలో చేయబెడితే పేషెంట్ కింద ప్రాబ్లం వస్తుంది. అటువంటి ఏరియాస్లో కూడా ఇప్పుడు న్యూరో సర్జన్స్ స్టీరియోటాక్టిక్ బయాప్సీ అని చెప్పేసి చేస్తారు. చిన్న పీస్ తీసి అది ఏ కణం ఏ కణితి అనేది చూసి దాని తర్వాత రేడియేషన్కి కానీ కీమోథెరపీకి కానీ పేషెంట్ని పంపిస్తూ ఉంటారు. బ్రెయిన్ ట్యూమర్స్లో most important part after surgery is radiation అండి. ఆల్మోస్ట్ ప్రతి ట్యూమర్కి ఎక్కడో ఒక చోట రేడియేషన్ అవసరం పడేటువంటి అవకాశం ఉంది. 100కి 100% అయితే గ్రేడ్ 3 గ్రేడ్ 4 ట్యూమర్స్లో ఖచ్చితంగా రేడియేషన్ చేస్తాము. అలాగే గ్రేడ్ 1 గ్రేడ్ 2లో కొన్ని కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకొని దాని ప్రకారం మనం రేడియేషన్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు రేడియేషన్ చేసే విధానాల్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఎందుకంటే నార్మల్ బ్రెయిన్కి వెళ్ళేటువంటి రేడియేషన్ అలాగే రేడియేషన్ ప్రభావం బ్రెయిన్లో ప్రతి పార్ట్ ఇంపార్టెంట్. సో దానికి రేడియేషన్ జాగ్రత్తగా చేయాలి. సో రకరకాల టెక్నిక్స్, ఐఎంఆర్టీ అని, ర్యాపిడ్ ఆర్క్ అని, ఐజీఆర్టీ అని చెప్పేసి రకరకాల టెక్నిక్స్ వచ్చాయి. ఇవన్నీ కాకుండా cancer కాని కణుతుల్లో మనం స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అని చెప్పేసి ఒక విధానం ఉపయోగిస్తాం అన్నమాట. ఆ స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ ఏమిటి అంటే హై డోస్ ఆఫ్ రేడియేషన్ చిన్న ఏరియాకి ఇస్తామన్నమాట. So most advanced technique is hyper arc technique అని చెప్పేసి ఒక టెక్నిక్ ఉందండి. దాంతో మనం హై డోస్ ఆఫ్ రేడియేషన్ కరెక్ట్గా పిన్ పాయింట్కి ఇస్తే అక్కడ కణాలు చనిపోయి ట్యూమర్ తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. ఇది మోస్ట్ కామన్గా పిట్యూటరీ ఎడినోమాస్, తర్వాత బ్లడ్ వెజల్ చేంజెస్ వస్తాయి, ఏవిఎమ్స్ అంటాం, arteriovenous malformations, cavernomas, carotid fistulas, meningiomas, వీటిల్లో మనం ఈ హైపర్ ఆర్క్ టెక్నాలజీ ద్వారా స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ చేయడం ద్వారా వాటిని కంప్లీట్గా మనం కంట్రోల్ చేయొచ్చు. అలాగే కీమోథెరపీ అన్నమాట. ఇప్పుడు ఇందాక చెప్పినట్లుగా మాలిక్యులర్ చేంజెస్ వాటిని బట్టి టార్గెటెడ్ థెరపీ డ్రగ్స్ చేయడము. అలాగే ఇప్పుడు లో గ్రేడ్ గ్లయోమాస్ అంటే గ్రేడ్ 2 గ్లయోమాస్లో హై రిస్క్ ఫీచర్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కీమోథెరపీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు చాలా రకాల క్యాన్సర్లు ఉన్నాయి. అన్ని ట్రయల్స్లో కూడా మనకి సర్వైవల్ బెనిఫిట్ చూడకపోవచ్చు. కానీ ఇప్పుడు ఈ గ్రేడ్ 2 ట్యూమర్స్లో మనం ఒక రకమైనటువంటి కీమోథెరపీ ఇవ్వడం వల్ల రేడియేషన్ అయిపోయిన తర్వాత ఈ కీమోథెరపీ ఇస్తే పేషెంట్స్ ఒక 5-6 సంవత్సరాలు ఎక్కువ బతికేటువంటి అవకాశం ఉంది. చాలా సాలిడ్ ట్యూమర్స్ అన్నిటికంటే కూడా ఈ బ్రెయిన్ ట్యూమర్స్లో ఎఫెక్ట్ కనపడి ఈ పర్టికులర్ కీమోథెరపీ స్టాండర్డ్గా హై రిస్క్ ఫీచర్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి ఒక గైడ్ లైన్ చేశారు. ఇది క్లుప్తంగా బ్రెయిన్ ట్యూమర్స్ గురించి. అలాగే బ్లాడర్ cancer ముఖ్యంగా ఎందుకు వస్తుంది అంటే రకరకాలైనటువంటి కెమికల్ ఎక్స్పోజర్ వల్ల వస్తుంది. మెయిన్గా ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళకి ఆర్సెనిక్ ఎక్స్పోజర్, తర్వాత petroleum products exposure, and most important is smoking. ఈ స్మోకింగ్ ద్వారా వచ్చేటువంటి రకరకాలైనటువంటి కెమికల్స్ శరీరంలో అన్ని చోట్ల క్యాన్సర్లు వస్తాయి, బట్ బ్లాడర్ క్యాన్సర్కి ఇంకా ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్ అనమాట. సో బ్లాడర్ cancer సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా కాషన్ అనే దాంట్లో అన్యూజువల్ బ్లీడింగ్ are discharge అని ఉంటుంది. CAUలో U unusual bleeding or discharge. So ఈ సంవత్సరం బ్లాడర్ cancer అవేర్నెస్ మంత్లో స్లోగన్ కూడా స్పాట్ the drop అనమాట. స్పాట్ the drop అంటే యూరిన్లో ఏమన్నా రెడ్గా ఏమన్నా కనపడుతుందా? రెడ్గా ఎందుకు కనపడుతుంది మనకి? బ్లీడింగ్ అయితే కనపడుతుంది. పెయిన్ లేకుండా యూరిన్లో బ్లీడింగ్ రావడము, అలాగే ఎక్కువసార్లు యూరిన్కి వెళ్ళడము, యూరిన్ పోసే పద్ధతిలో ఏమన్నా మార్పులు రావడము, ఫ్రీక్వెంట్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రావడము, అలాగే పొత్తి కడుపులో నొప్పి రావడము, ఇవన్నీ కూడా క్యాన్సర్కి సంకేతం కావచ్చు. ఎక్కువ కాలం ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి యూరాలజీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి లోపల కెమెరా పెట్టి చూసుకొని అవసరమైతే బయాప్సీ చేయవలసిన అవసరం ఉంటుంది. సో నిర్ధారణ బయాప్సీ ద్వారా చేస్తాము. అలాగే ఏ స్టేజ్లో ఉంది కనుక్కోవడానికి మనం PET CT scan suggest చేస్తామన్నమాట. సో ట్రీట్మెంట్స్ ఆఫ్ బ్లాడర్ క్యాన్సర్లో ఇంతకు ముందులాగా మనం పూర్తిగా బ్లాడర్ తీయాల్సిన అవసరం లేకుండా ట్రైమోడాలిటీ థెరపీ అంటాం అనమాట. అంటే ముందు కీమోథెరపీ చేసి దాని తర్వాత రెస్పాన్స్ ఎలా ఉందో చూసుకొని, అలాగే రేడియేషను కీమోథెరపీ కలిపి చేస్తే పూర్తిగా బ్లాడర్ తీసేయాల్సిన అవసరం లేకుండా కంప్లీట్గా క్యూర్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఎర్లీ స్టేజ్ బ్లాడర్ cancer, ఇది ఒక వింత పరిస్థితి అనమాట. అంటే cancer పూర్తిగా లోపలికి వెళ్ళదు, అలాగని పూర్తిగా తగ్గదనమాట. పూర్తిగా ఆ లేయర్, బ్లాడర్ అంటే ఇట్లా ఉంటుంది బాల్ లాగా, లోపల లేయర్లో పై పైనే ఉంటుంది అనమాట. వాళ్ళకి ఇప్పుడు immunotherapy in the form of BCG vaccine, మనకి చిన్నప్పుడు పుట్టిన వెంటనే టీబీ వ్యాక్సిన్ వేస్తారు. ఆ టీబీ బ్యాక్టీరియాని తీసుకొని మనం దాన్ని మందులాగా ఉపయోగించి మన ఇమ్యూనిటీని పెంచి లోపల అది తగ్గే విధంగా మనం చేస్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు వచ్చిన అడ్వాన్సెస్లో ఇంకొక అడ్వాన్స్ బ్లాడర్ cancer ట్రీట్మెంట్స్లో మనకి ఇమ్యూనోథెరపీ అండి. ఇమ్యూనోథెరపీ ఏంటి అంటే cancer సెల్స్ అన్నీ కూడా చాలా తెలివైనవి. మన ఇమ్యూనిటీని తప్పించుకోవడానికి ఒక తొడుగులాగా ఒక పదార్థం ఉంటుందన్నమాట. ఇమ్యూనోథెరపీ వెళ్ళి ఆ తొడుగుని తీసేసి ఆ ఇమ్యూన్ సెల్స్ని వెళ్ళి cancer కణాలను అటాక్ చేసే విధంగా చేస్తుంది అనమాట. ఇప్పుడు బ్లాడర్ క్యాన్సర్లో అలాగే మిగతా మిగతా క్యాన్సర్లో కూడా ఇమ్యూనోథెరపీ అడ్వాన్సెస్ వచ్చి చాలామందికి క్యూర్ అయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంది.